దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశకాండం 4 అధ్యాయం 40 వచనం. మరియు నీకును నీ తర్వాత నీ సంతానపు వారికి క్షేమం కలుగుటకై నీ దేవుడైన యెహోవా సర్వకాలం నీకిచ్చుచున్న దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించాని కట్టడలను ఆజ్ఞలు నీవు గైకొనవలెను. చూడండి, దేవుడైన యెహోవా దైవజనుడైనటువంటి మోషే గారి ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు ఎన్నో కట్టడలు ఆజ్ఞలను అనుగ్రహించున్నారు. అయితే ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞలను కట్టడలను వారు గైకొని జీవిస్తారో వారికి వారి సంతానపు వారికి ఎంతో క్షేమం కలుగుతుందని, అలాగే దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆ దేశంలో వారు దీర్ఘాయుష్మంతులుగా ఉంటారని ప్రభు స్పష్టంగా వారికి తెలియచేశారు. వారికి మోషే గారి ద్వారా ఆజ్ఞాపించారు. అయితే చూడండి, ఈ దినాన క్రీస్తు రక్తములో కడగబడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మరి ప్రభువ ప్రభువ అని పిలవడము కాదు, కానీ ప్రభు ఏదైతే చేయమని సెలవిచ్చారో ఆ రీతిగా మనం చేయవారిగా ఉన్నప్పుడే దేవుని యొక్క శక్తి సంపన్నతలు, ఆయన మహిమను మన జీవితంలో మనము పొందుకొని చూడగలుగుతాము. అయితే దేవుని యొక్క ఆజ్ఞలను ఆయన కట్టడలను మనం గైకొన్నప్పుడు వాటి వలన మనం బ్రతుకుతాము. దేవుని యొక్క ఆజ్ఞలను మనము గైకొని జీవించడం ద్వారా మనకు నీతి కలుగుతుంది. అయితే దేవుని యొక్క వాక్యాన్ని వినుట మట్టుకు మాత్రమే కాకుండా ఆ వాక్యాన్ని తప్పనిసరిగా మనం అనుసరించినప్పుడు మన యొక్క బ్రతుకులో, మన జీవిత కాలమంతా మన సమస్త విషయాల్లో దేవుని యొక్క కృప మెండుగా ఉంటుంది. దేవుడు తన యొక్క లేఖనాల ద్వారా సెలవిచ్చిన ప్రతి మాట మన జీవితంలో తప్పకుండా నెరవేరుతుంది. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. వారిని వారి పిల్లల్ని పోషించండి. దినమంతా ప్రత్యేకమైనటువంటి కాపుదలని బిడ్డలకు దయచేయండి. ఎటువంటి శోధన ప్రమాదాలు పొంచి ఉన్నప్పటికీ యేసునామములో ఇప్పుడు తొలగిస్తున్నాము దేవా. అయ్యా తండ్రి, చిన్న పిల్లలు, పాలు తాగే పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిని ప్రభా మీ కనుపాపలాగా కాపాడమని ప్రార్థిస్తున్నాము. మా దేశాన్ని, జిల్లాలు, గ్రామాలు, రాష్ట్రాలు, ప్రాంతాలు, ప్రతి ప్రజలను జ్ఞాపకము చేసుకోండి ప్రభా. ప్రతి చోట నీ సువార్తను ప్రకటించబడుటకు సహాయం చేయండి ప్రభా. నీ ప్రజలైనటువంటి వారు ముఖ్యంగా నీ వాక్యాన్ని అనుసరించి జీవించేవారిగా ఆశీర్వదించండి. నీ ఆజ్ఞలు గైకొని బ్రతికేవారిగా లేవనెత్తండి. నీకు మహిమకరంగా నీ ప్రజలు జీవించుదురుగాక తండ్రి. నీ స్తోత్రాలు అయ్యా ప్రభ. నీ మార్గమందు గొప్పగా నడవచ్చే నా తండ్రి. అయ్యా, నీ బుద్ధి, నీ జ్ఞానము, నీ భయము ప్రతి గృహంలో, ప్రతి మనిషిలో, ప్రతి ప్రాంతంలో, ప్రతి స్థలములో మా దేశంలో ఉండును గాక దేవా. నీ స్తోత్రములు దేవా.
ఈ దినమంతా మీరే నాయన పోషించండి, నడిపించండి. అయ్యా వారు తండ్రి ప్రతి అవసరతను ప్రభా మీరు తీర్చి వారిని ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాం. అయ్యా వారి రోగములను ముట్టి స్వస్థపరచండి. ఎటువంటి బాధలు, బలహీనతలు, ఎలాంటి క్రియలు తండ్రి బంధకాలు వారికి ఉన్నాయో ఇప్పుడే వాటి నుంచి వారిని ఇప్పుడే విడిపించండి నాయన. నీ కాపుదల, నీ సహాయం మెండుగా ఈ దినమంతా వారికి ఇమ్మని యేసుక్రీస్తు నామములో ప్రార్థన వినయంతో సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.